రూల్స్ దేముంది, బ్రేక్ చేస్తే అయిపోతాయి, అంతా మన చేతిలోనే ఉందని అంటున్నారు మక్కల్ సెల్వన్. రీసెంట్ గా ఓ విషయంలో స్ట్రాంగ్ గా కనిపించిన ఆయన ఇప్పుడు కాస్త ఫ్లెక్సిబుల్ గా ఉన్నారనిపిస్తుంది. ఇంతకీ ఏ విషయంలో?
అల్లు అర్జున్ హీరోగా అట్లీ డైరెక్ట్ చేస్తున్న సినిమా గురించి రోజుకో గుడ్ న్యూస్ వినిపిస్తోంది. ఐకాన్ స్టార్ సినిమాలో నటించే హీరోయిన్స్ గురించి, సినిమా స్పాన్ గురించి చాలా విషయాలు ఇంట్రెస్టింగ్గా మారాయి. అందులోనూ లేటెస్ట్గా వినిపిస్తున్న మాట మాత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అల్లు అర్జున్ సినిమాలో విజయ్ సేతుపతి కీ రోల్ చేస్తున్నారు అన్నది చెన్నై వార్త. స్పెషల్ క్యారెక్టర్స్ విలనీ చేస్తుంటే హీరోగా చేయాల్సిన సినిమాల కథలు కూడా వినలేకపోతున్నా. అందుకే కొన్నాళ్లు వీటన్నింటినీ బంద్ చేసి ఓన్లీ హీరోగానే ఫోకస్ చేయాలనుకుంటున్నానని ఆ మధ్య అనౌన్స్ చేశారు మిస్టర్ సేతుపతి. దాని ప్రకారమే ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా మారిపోయింది. షారుఖ్ ఖాన్తో జవాన్ సినిమా చేశాక విజయ్ సేతుపతి తీసుకున్న నిర్ణయమిది. జవాన్లో సేతుపతికి సరైన ఇంపార్టెన్స్ ఇవ్వలేదా? అసలు అట్లీతో ఏవైనా విభేదాలున్నాయా అంటూ రకరకాల వార్తలు తెరపైకొచ్చాయప్పుడు. కానీ ఇప్పుడు అట్లీ సినిమాలో స్పెషల్ రోల్ అనే మాట వైరల్ అవుతూ ఉండడంతో అప్పట్లో వచ్చినవన్నీ జస్ట్ పుకార్లే అన్నమాట అని తేలిపోయింది. ఐకాన్ స్టార్తో సేతుపతి చేస్తున్నారన్న వార్తలో నిజానిజాలు ఎలా ఉన్నా ప్రస్తుతానికి ఆ మాట కిక్కిస్తోందంటున్నారు ఫ్యాన్స్.